Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు రెసిపీ ఇన్స్టెంట్ అరిసెలు.
బియ్యం నానబెట్టి బెల్లం పాకం పట్టే పని లేకుండా పదహైదు నిమిషాల్లో చాలా ఈజీగా చేసుకునే అరిసెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా సింపుల్గా టేస్టీగా చేసి చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఈ టేస్టీ అరిసెలు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలోనికి జల్లెడ పెట్టుకొని ఒక కప్పు పొడి బియ్యం పిండి వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇక్కడ నేను ఆశీర్వాద్ గోధుమ పిండి వేసుకున్నాను, మీరు ఏ గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు.
ఈ అరిసెలకు అన్నిటినీ ఒకే కప్పు కొలతలతో తీసుకోండి, అరిసెలు చాలా బాగా వస్తాయి.
ఈ బియ్యం పిండిని గోధుమ పిండిని మెత్తని పౌడర్లా జల్లించుకోవాలి. పిండిని ఇలా బాగా జల్లించుకొని కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మరో గిన్నె తీసుకొని అందులోనికి పిండిని ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు సన్నగా దంచుకున్న బెల్లంను వేసుకోవాలి. అదే కప్పుతో రెండు కప్పులు నీళ్ళని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ బెల్లం వేసుకున్న పాత్రని స్టవ్ పై పెట్టుకొని బెల్లంని మెత్తగా కరిగించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కరిగించుకోండి. రెండు కప్పుల పిండికి ఒక కప్పు బెల్లం వేసుకుంటే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. స్వీటు కొద్దిగా ఎక్కువగా కావాలి అంటే మరో పావు కప్పు వరకు బెల్లంని వేసుకోవచ్చు. బెల్లంని పాకం పట్టుకోవాల్సిన అవసరం లేదండి. బెల్లం అనేది ఉండలు లేకుండా కరిగిపోతే సరిపోతుంది. బెల్లంని ఇలా ఉండలేమీ లేకుండా కరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాత్రని కిందికి దింపుకొని మరో స్టవ్ పై వెడల్పుగా మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని ఆ పాత్రలోనికి ఈ బెల్లం సిరప్ని వడకట్టుకోవాలి. బెల్లం సిరప్ని ఇలా వడకట్టుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్లు తెల్లటి నువ్వులు వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. బెల్లంలో నలకలు రాళ్ళు ఉంటాయి కదండి, కాబట్టి ఖచ్చితంగా బెల్లం సిరప్ని వడకట్టుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక పొంగు తెల్రేలాగా రావాలి. అలా వచ్చిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యం పిండి గోధుమ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే అడుగంటకుండా ఉంటుంది. ఇలా పిండి మొత్తం బెల్లంలో బాగా కలిసేలా కలుపుకోండి. ఇలా పిండి మొత్తం బెల్లం సిరప్లో కలిసేలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాత్రని కిందికి దింపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి గోరువెచ్చగా అయ్యేంత వరకు మూత పెట్టుకొని పక్కకు పెట్టేసుకోండి.
ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోనికి ఒక టేబుల్ స్పూను తెల్లటి నువ్వులు వేసుకొని రెండు టీ స్పూన్లు నీళ్లు కానీ మజ్జిగ కానీ వేసుకొని కలుపుకోండి. నువ్వులని ఇలా తడిపొడిగా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఈ పిండి అనేది గోరువెచ్చగా అయిపోయింది. ఇలా గోరువెచ్చగా అయ్యాక ఈ పిండిని తీసి మరో వెడల్పుగా ఉన్న ప్లేట్లోనికి వేసుకోండి. పిండిని ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. అంత పిండిని ఒకేసారి కలపలేము కాబట్టి మూడు భాగాలుగా చేసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకొని చేతితో బాగా సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్నప్పుడు ఒకటి రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకొని కలుపుకోండి. మీకు పిండి మరీ గట్టిగా అనిపిస్తే కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు చేతికి అద్దుకొని పిండిని కలుపుకోండి. చపాతీ పిండిని ఎలా సాఫ్ట్గా కలుపుకుంటామో అలానే బాగా కలుపుకోండి. ఇలా పిండి మొత్తాన్ని సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండి తీసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. ఇలా ఎన్ని వస్తే అన్నిటిని కూడా చేసి పెట్టుకోండి. పిండి ఆరిపోకుండా ఒక క్లాత్ పిండిపై కప్పుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని కవర్పై కొద్దిగా నూనెని అప్లై చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పిండి బాల్ని తీసుకొని అరచేతులు పెట్టుకొని రౌండ్గా చేసుకోవాలి. ఎక్కడా కూడా పగుళ్ళు లేకుండా రౌండ్గా ఇలా వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి. ఇలా రౌండ్ బాల్లా చేసుకున్న తర్వాత ముందుగా నీళ్ళల్లో కలిపి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, ఆ నువ్వులలో ఈ పిండి బాల్ని బాగా అద్దుకోవాలి. ఇలా నువ్వులని అద్దుకున్న తర్వాత ఒక కవర్పై ఈ పిండి బాల్ను పెట్టుకొని చేతి వేళ్లతో అరిసెల్లాగా ఒత్తుకోవాలి.
ఈ arisalu ఎక్కువ మందంగా లేకుండా కొద్దిగా పల్చగా ఉండేలా ఒత్తుకోవాలి.
ఇలా ఒక పది లేదా ఇరవై అరిసెల వరకు ప్రిపేర్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. అన్నిటినీ ఒకేసారి చేసుకుంటే మళ్ళా పిండి అనేది ఆరిపోతుంది కాబట్టి పది లేదా ఇరవై వరకు చేసుకొని ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఒక పది లేదా ఇరవై చేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ అరిసెలని ఎక్కువ మందంగా లేకుండా చేసుకుంటేనే బాగుంటాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని స్టవ్ పై పెట్టుకోండి. ఆయిల్ అనేది ఎక్కువ హీట్గా ఉండకూడదు, మీడియం హీట్ చేసుకోవాలి.
ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఒక అరిసెను వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్ ఈ విధంగా వేడయ్యాక ఒక అరిసెను ఆయిల్లోనికి వేసుకోవాలి. అరిసెను ఆయిల్లో వేసిన వెంటనే కలుపుకోవద్దు.
అరిసె అనేది ఆయిల్లో నుండి పైకి పొంగుతూ వస్తుంది. అలా వచ్చేంత వరకు కదపకుండా అలానే ఉంచండి. అది ఆయిల్లో నుండి పైకి పొంగుతూ వచ్చిన తర్వాత మరోవైపుకు తిప్పుకొని కాల్చుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అరిసెలని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అరిసెలపై ఉన్న నువ్వులు మాడిపోకుండా అరిసెలు లోపలి వరకు బాగా ఫ్రై అవుతాయి. ఇలా అరిసెను రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఒక చిల్లుల గరిటెపై పెట్టుకొని మరో గరిటెతో గట్టిగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకోవడం వల్ల ఎగస్ట్రా ఆయిల్ అనేది లేకుండా ఉంటుంది. ఆయిల్ అనేది ఎక్కువ హీట్గా ఉంటే అరిసెలు మాడిపోతాయి. మీడియం హీట్ ఉన్నప్పుడే అరిసెలను వేసుకుని మీడియం హీటులోనే ఫ్రై చేసుకోవాలి.
ఇలానే ఒకటి పొంగుతూ పైకి వచ్చేసరికి మరొకటి వేసుకుంటూ అన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి రెండు అరిసెలు వేశారంటే ఒకదానికి ఒకటి అంటుకొని పోతాయి. కాబట్టి ఒకటి పొంగుతూ పైకి వచ్చిన తర్వాత మరొకటి వేసుకోండి.
అచ్చం బియ్యం పిండి బెల్లం పాకం పెట్టుకొని అరిసెలను ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ఉంటాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి.
తడి బియ్యం పిండి బెల్లం పాకం లేకుండా అరిసెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదండి. ఈ ఇన్స్టెంట్ అరిసెల రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.